ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు గట్టున ఓ పొద ఉంది. ఆ పొదలో ఒక ముసలి పులి నివసిస్తుంది. గట్టు మీద నుంచి ఓ బాటసారి పోతున్నాడు. అతన్ని చూసింది పులి. ఇదిగో అని పిలిచింది. ఎవరా అని చూశాడు బాటసారి. పులి పిలుస్తోంది. భయపడ్డాడు అతను. భయపడకు, చూసావా నా చేతిలోని బంగారు కడియం? దీనిని నీలాంటి పుణ్యాత్ముడికి ఇవ్వాలని కోరిగ్గా ఉంది. అందుకే పిలిచాను. చెరువులో స్నానం చేసి శుచిగారా ఈ బంగారు కడియాన్ని తీసుకో అంది పులి. బంగారు కడియాన్ని వేళ్ల మధ్య ఉంచి ఆడించసాగింది. బాటసారి కడియాన్ని చూశాడు. బాగుందది, మెరుస్తోంది, మంచి బంగారమే, అనుమానం లేదు. అయితే కడియం కోసం పులిని నమ్మి దగ్గరగా వెళ్తే ఇంకేమైనా ఉందా? తనని తినేయదు అనుకున్నాడు. అయినా బంగారాన్ని వదులుకోలేకపోతున్నాడు. ఓ పక్క ప్రాణం, మరో ప్రక్క బంగారం. ఏం చేయాలో అంతు చిక్కట్లేదు బాటసారికి. ఆ అంతు చిక్కని స్థితిలోనే పులితో ఇలా అన్నాడు ఆ బాటసారి. నువ్వేమో క్రూర జంతువి, నేనేమో మనిషిని. నీ దగ్గరకు రావాలంటేనే భయంగా ఉంది. నిన్నెలా నమ్మను చెప్పు? బంగారం కోసం ప్రాణాన్ని పణం పెట్టలేను. నీ దగ్గరికి రాను, రాలేను అన్నాడు. అన్నది నిజమే, నేను క్రూర జంతువునే. నన్ను చూసి నువ్వు భయపడడంలో తప్పులేదు. అయితే యవ్వనంలో నేను చాలా పాపాలు చేశాను. ఎన్నో జంతువుల్ని, ఎందరో మనుషుల్ని పొట్టన పెట్టుకున్నాను. చేయరాని పనులన్నీ చేశాను. ఆ పాపాలన్నీ పోగొట్టుకునేందుకే ఈ కడియం. దీనిని నీలాంటి పుణ్యాత్ముడికిచ్చి పాపాలన్నీ కడుక్కోవాలనే నా తాపత్రయం. అర్థం చేసుకో నన్ను అన్నది పులి. అయినా ముందుకు అడుగు వేయలేకపోయాడు బాటసారి. ముసలిదాన్ని, లేవలేను, పరిగెత్తలేను. చేతిగోళ్ళు కాలుగోళ్ళు రెండూ మొద్దుబారిపోయాయి. పళ్ళు కూడా ఊడిపోయాయి. కళ్ళు కూడా సరిగ్గా కనిపించడం లేదు. మాంసం తినడాన్ని ఎప్పుడో మానుకున్నాను. పండ్లు కాయలు తిని బతుకుతున్నాను. నా అవతారం చూసావు కదా, నమ్మకం కలగడం లేదా? నా గురించి లేనిపోనివి ఆలోచించి భయపడకురా. ముందు ఆ చెరువులో స్నానం చేయి అన్నది పులి. దాని మాటలు నమ్మాడు బాటసారి. పులి మాటలు నమ్మాడనడం కన్నా బంగారం మీద ఆశ ఎక్కువైంది అతనికి. బంగారు కడియం కళ్ళ ముందు కదలాడుతుంటే స్నానం చేసేందుకు చెరువులోనికి దిగాడు. బురద బురదగా ఉంది లోపల. కాలు పెడితే జారిపోతున్నాడు. అయినా తెగించాడు. అంతే, బురదలో దిగబడిపోయాడు. కాలు తీద్దామంటే రావట్లేదు. భయపడ్డాడు. రక్షించండి బాబోయ్, రక్షించండి అని కేకలేశాడు. అరవకు, నేనున్నానుగా, నేను నిన్ను రక్షిస్తాను అంది పులి. చేతిలోని కడియాన్ని జాగ్రత్త చేసి అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా వచ్చి చిక్కిన బాటసారి మీద ఒక్కసారిగా దూకింది. అతన్ని చంపి చక్కగా కడుపు నింపుకుంది. నీతి: దురాశ దుఃఖానికి చేటు.